సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా ఎంహెచ్ ఇనాయతుల్లాను నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులు షర్మిలమ్మ చేతుల మీదుగా బీఫామ్ను అందుకున్న ఇనాయతుల్లాను ఘనంగా స్వాగతం పలికిన హిందూపురం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, సిపిఎం, సిపిఐ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. హిందూపురంలోకి ఎంహెచ్ ఇనాయతుల్లా వస్తున్న సందర్భంలో భారీ ఎత్తున బైక్ ర్యాలీతో మద్దతు తెలుపుతూ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సిపిఐ నాయకులు ఇనాయతుల్లా నివాసం వద్దకు చేరుకుని శుభాకాంక్షలు తెలుపుతూ సిపిఐ వినోద్ కుమార్ మాట్లాడుతూ స్థానికులు ప్రముఖ సామాజికవేత్త, పదవులు లేని సమయంలో పురం ప్రజలకు నేనున్నానంటూ నేను ఎనలేని సేవలు చేసిన వ్యక్తి ఎంహెచ్ ఇనాయతుల్లా సంపూర్ణ మద్దతు పలుకుతూ అత్యధిక మెజార్టీతో గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుల పోరాడి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామంటూ తెలిపారు.
బలపరిచినటువంటి కాంగ్రెస్, అదేవిధంగా కమ్యూనిస్టుల అభ్యర్థి ఇనాయతుల్లా గారిని గెలిపించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హిందూపురం కార్యదర్శిగా ఇనాయతుల్లా గారిని గెలిపించుకోవడానికి మేమంతా పనిచేస్తామని చెప్పి ఇనాయతుల్లా లాంటి వ్యక్తి ఇనాయతుల్లా లాంటి వ్యక్తి ఈరోజు హిందూపురం లోకల్ వ్యక్తి, లోకల్ వ్యక్తుల్ని ఈరోజు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం హిందూపురం నియోజకవర్గ ప్రజలపైన ఉన్నదని చెప్పి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థి గెలిస్తేనే భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి యొక్క హక్కులు కాపాడబడతాయని చెప్పి ఈరోజు గట్టిగా చెప్ప దేశంలో గత పది సంవత్సరాల నుండి దేశంలో గత పది సంవత్సరాల నుండి మత విధానమైనటువంటి మతోన్మాద పార్టీలు కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. ఏమన్నాయి? నల్ల డబ్బును తెచ్చి మీ అకౌంట్లో వేస్తాయని చెప్పారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. సంవత్సరం కాదు, పది సంవత్సరాలైనా రెండు కోట్ల ఉద్యోగాలు లేవు. భారతదేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది. ఈ నిరుద్యోగం పోవాలంటే ఇండియా కూటమి రావాలి. అందుకు హిందూపురంలో ఇనాయతుల్లా గారు గెలవాలని చెప్పి మీ అందరికీ ఆయన గెలుపు కోసం ప్రతి ఒక్కరూ అహర్నిశంలో కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు సిపిఐ పార్టీ మీ అందరి సమక్షంలో ఇనాయతుల్లా గారు చేపట్టుకొని నడిపిస్తుంది, ఆయన్ని గెలిపిస్తుంది అని చెప్పి.
ఎన్నికల అనంతరం ఇనాయతుల్లా గారు గతంలో హిందూపురంలో ఈ నియోజకవర్గంలో ప్రతి పేదవానికి కష్టం వస్తే ఇనాయతుల్లా గారు ఉన్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. నేను చదువుకునేటటువంటి విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి రోజుల్లోనే ఎంతో మందికి బస్ పాసులు కట్టాడు, ఎంతో మందికి పెళ్లిళ్ళు చేశాడు. ఈరోజు చెప్తున్నాం, ఈ చరిత్ర హిందూపురంలో ఏ అభ్యర్థికి లేదు, ఏ అభ్యర్థికి లేదు. ఇన్ని రోజులు కాంగ్రెస్ లో కూడా ఇనాయతుల్లా గారికి టికెట్ ఇస్తేనే పెద్ద ఎత్తున మేము కదిలొస్తామని చెప్పాం. ఈరోజు ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే మేము ఆయన నాయకత్వాన్ని, ఆయన యొక్క అభ్యర్థిత్వాన్ని గెలిపిస్తామని చెప్పి ఈరోజు అందుకోసం కృషి చేయడానికి ఇండియా కూటమిలోని భాగస్వామ్య పార్టీ అయినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇనాయతుల్లా గారి గెలుపు కోసం నిరంతరం శ్రమిస్తుందని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే ఇనాయతుల్లా గారు ఎందుకు గెలవాలని చెప్పి ఈరోజు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇనాయతుల్లా గారు లోకల్ వ్యక్తి, ఇక్కడే ఆయన రోడ్లోనే వాళ్ళ ఇల్లుంది, కూతవేట దూరంలో హిందూపురం ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి ఇనాయతుల్లా గారు. వలస పక్షులు వచ్చారు, వలస పక్షుల్ని నమ్మొద్దండి, ఇనాయతుల్లా గారిని నమ్మండి. ఇనాయతుల్లా ఆయన నాయకత్వంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మంచి అభ్యర్థికి టికెట్ ఇచ్చింది కాబట్టి ఆయన గెలుపు కోసం సిపిఐ పార్టీ పనిచేస్తుందని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలు, కమ్యూనిస్ట్ పార్టీల కార్యకర్తలు కలిసి భుజం భుజం కలిపి ఏదైతే దేశానికి ప్రమాదకరంగా మారినటువంటి ఎన్డీఏ కూటమిని తరిమి కొట్టడానికి కాబట్టి ఈ విధంగా ఇదే ఉత్సాహంతో పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు తండోపతండాలుగా కదిలి వచ్చి ఇనాయతుల్లా గారి యొక్క అభ్యర్థిత్వాన్ని, ఆయన గెలుపుకి అహర్నిశంలో మీ అందరితో పాటు మేము కూడా ఒక సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇండియా కూటమి అభ్యర్థి ఇనాయతుల్లా గారికి, ఇండియా కూటమి అభ్యర్థి ఇనాయతుల్లా గారికి.